Welcome to our channel. గజకేసరి రాజయోగంతో ఏప్రిల్ మాసం నుంచి రాశిలో దశ జరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో కీలకమైన బృహస్పతి దేవతలకు గురువు. ఆయన్ను దేవగురువు అని పిలుస్తారు. గురువు రాశి సంచారం చేసినా, నక్షత్ర సంచారం చేసినా ద్వాదశ రాశులన్నీ ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు అద్భుతమైన యోగాలు ఏర్పడి కొన్ని రాశులకు విశేష ప్రయోజనాలు కల్పిస్తాయి. ఏప్రిల్ 2వ తేదీన చంద్రుడు వృషభ రాశిలోనికి సంచారం చేస్తాడు. ఈ సమయాన్ని బృహస్పతి ఆ రాశిలోని సంచారం చేస్తూ ఉంటాడు. దీనివల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ప్రభావంతో లాభపడే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కొత్తగా ఆస్తులను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. వ్యాపారస్తులకు ఊహించిన స్థితిలో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం లేని వారు కొత్తగా ఉద్యోగం పొందుతారు. ఉద్యోగం చేస్తున్న వారు కొత్త అవకాశాలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కర్కాటక రాశి వారికి ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఏ పని తలపెట్టినా విశేషమైన లాభాలను పొందబోతున్నారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా పూర్తి చేయబోతూ ఉన్నారు. జీవితంలో అంతా సానుకూలంగా ఉంటుంది. ఆదాయం భారీగా భారీగా పెరుగుతుంది. ఇన్ని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత వెల్లివిరుస్తుంది. సమాజంలో హోదా, గౌరవం కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. వృషభ రాశి వారు వీరి జీవితంలో మంచి రోజులు ప్రారంభమయ్యాయి. గజకేసరి రాజయోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఉద్యోగస్తులు కొత్త అవకాశాలు వస్తాయి. కొంతకాలం నుంచి ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. భవిష్యత్తులో వీరికి సంపద రెట్టింపు అవుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో ఆర్థికంగా మంచి లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శారీరకంగా, మానసికంగా ఎంతో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.